న్యూస్ మీసాలు గడ్డం గీసుకునే వాళ్ళను చూసి ఉంటాం కనుబొమ్మలు గీసుకునే నాయకుడిని ఎప్పుడైనా చూశామా వరంగల్ జిల్లాకు చెందిన కనుబొమ్మలు లేని నాయకుడు పదహైదేళ్ల టీడీపీని భ్రష్టి పట్టించాడు చంద్రబాబును ఓడగొట్టాడు అతను మాత్రం మంత్రి పదవి అనుభవించాడు ఎమ్మెల్యేలు కరియం శ్రీహరి రేవూరి ప్రకాష్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి సంచలన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్ కేటీఆర్ ను తప్పుదోవ పట్టించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాడు అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ యూటీ పార్టీల నుంచి వచ్చిన నాయకులు ఇజ్జత్ ఉంటే రాజీనామా చేసి మళ్లీ గెలవాలని పరకాలలో డెబ్బై ఐదు ఏళ్ల దరిద్రమైన నాయకుడు ముసిలోడు ఎమ్మెల్యేగా గెలిచాడు ఎన్నికలకు ముందు మా వద్దకు వచ్చి కాళ్లు పట్టుకుని ఈసారి సీటు నాకు వదిలిపెట్టమని అడిగాడు కొండా మురళి తీసుకున్నాడు తీసుకుంటాడు తీసుకున్నాం చూసినవాటి రాష్ట్రం అయిపోయింది టూర్ ఏం చేస్తున్నాడు అది ఆయన ఎన్కౌంటర్లో స్పెషల్స్ మరి మీకు ఇందు మానవుతాయి మీరు బయట పాటించిన సో రాజీనామా చేసి మా సురేఖ పరిస్థితి ఏంటంటే వర్గాల్లో కూడా దరిద్ర నాయకుడు తయారైంది ఒక డెబ్బై ఐదు ఇప్ప నా హైలికి వచ్చాడు రెండు వేలందుకున్నాడు పాత మీద ఎక్కడే ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా ఆ చెప్పిడు